వాయువ్య బంగాళాఖాతంలో డిప్రెషన్ ఉండడం వల్ల రాగల ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఒక మోస్తరుగా తేలికపాటి వర్షం పడుతుందని హెచ్చరికలు వచ్చాయి. దీనికి అనుగుణంగా మన జిల్లా కలెక్టర్ గారు ప్రతి మండలంలో కంట్రోల్ రూము ఏర్పాటు చేయమన్నారు. అదేవిధంగా ఫీల్డ్ లెవెల్లో స్టాఫ్ ఎవరైతే ఉంటారో విఆర్ఓస్, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీస్, అలాగే విధంగా జిఎస్డబ్ల్యూ స్టాఫ్ అందరూ కూడా ఆ లైన్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఫిషర్మ్యాన్ ఉన్నారో వాళ్ళు సముద్రానికి చేపలు పట్టడానికి వేటకు వెళ్ళొద్దని ఆ టామ్ టామ్ ద్వారా తెలియజేయడం జరిగింది. అదే ఈ బహుదా నది పక్కన ఏవైతే ఈ రివర్ బెడ్స్ ఉన్నాయో కాలువలు, వాటిలో పశువులు కానీ మనుషులు కానీ స్నానాలకు కానీ ఇతరత్ర వెళ్ళకూడదని హెచ్చరిక బోర్డులు కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ ఇచ్చాపురం మండలంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అప్రమత్తం, ఏమైనా అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా సిబ్బందికి మాకు తెలియచేయమని హెచ్చరికలు చెప్పడం జరిగింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మనకి ఎవరైతే ఈ గొర్రెలు పెంపకందారులు ఉన్నారో ఈ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఆరు బయట ఉండరాదని, వాళ్ళకి సురక్షితమైన ప్రాంతంలో ఉండాలని కూడా చెప్పడం జరిగిందండి. Thank you.